జిల్లాలో ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ నిర్వహిస్తున్న గ్రూప్ -2 సర్వీసెస్ మెయిన్స్ పరీక్షలు సజావుగా ప్రశాంతంగా కొనసాగేలా లైజన్ అధికారులు సమర్థవంతంగా విధులు నిర్వహించాలని జిల్లా collecter naga lakshmi ఆదేశించారు. గురువారం కలెక్టరేట్లోని వీడియో కాన్ఫరెన్స్ సమావేశ మందిరంలో జిల్లా collecter naga lakshmi, జిల్లా సంయుక్త కలెక్టర్ ఏ భార్గవ్ తేజ కలిసి APPSC group 2 services mains పరీక్షల నిర్వహణపై లైజర్లు, ఆఫీసర్లు, చీఫ్ సూపరింటెండెంట్లు, ఇతర శాఖల అధికారులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా collecter naga lakshmi మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ వారు గ్రూప్ -2 సర్వీసెస్ ఉద్యోగుల నియామకాలకు సంబంధించి మెయిన్స్ పరీక్ష 23వ తేదీ ఉదయం 10 గంటల నుంచి 12:30 గంటల వరకు మరియు మధ్యాహ్నం 3 గంటల నుంచి 5:30 గంటల వరకు పరీక్ష నిర్వహిస్తున్నారన్నారు. జిల్లాలోని 11 పరీక్షా కేంద్రాల్లో 9277 అభ్యర్థులు హాజరవుతున్నారన్నారు. జిల్లాలోని 11 పరీక్షా కేంద్రాలకు 11 మంది సీనియర్ జిల్లా అధికారులను లైజర్లు ఆఫీసర్లుగా నియమించడం జరిగిందన్నారు. లైజర్ అధికారులు ముందస్తుగానే వారికి కేటాయించిన కేంద్రంలో ఏర్పాట్లను పరిశీలించుకుని చీఫ్ సూపరింటెండెంట్లతో కలిసి ఇన్విజిలేటర్లకు పరీక్షల నిర్వహణపై ఏపీపీఎస్సీ జారీ చేసిన మార్గదర్శకాలను అవగాహన కల్పించడానికి ప్రత్యేక సమావేశం నిర్వహించాలన్నారు. లైజర్ ఆఫీసర్లు పరీక్ష నిర్వహణకు సంబంధించి నిర్దేశించిన మార్గదర్శకాలను ఖచ్చితంగా పాటిస్తూ కాన్ఫిడెన్షియల్ మెటీరియల్ పరీక్ష ప్రారంభం నుంచి పూర్తి అయ్యే వరకు పర్యవేక్షించాలన్నారు.